శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ఆధ్యాత్మిక ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఈరోజు కార్తీక మాసంలోని 5వ అధ్యాయం. ఈ పంచమాధ్యాయంలో వనభోజన మహాత్మ్యాన్ని గురించి చెప్తున్నారండి. కార్తీక మాసంలో మనం ఎక్కువగా వనభోజనాలు చేస్తూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి మహాత్మ్యం, దానివలన ఏం జరుగుతుంది అనేటటువంటిది చెప్తూ వశిష్ఠ మహర్షి చెప్తున్నది ఏంటంటే, కార్తీక మాసంలో ఏ కొద్దిపాటి కార్తీక మాసంలో చేయవలసినటువంటి ఇవి చేసినా కూడా, అంటే ఉపవాసము కానీ, దానము కానీ, స్నానము కానీ, ఇవి ఏవి చేసినా కూడా అవన్నీ కూడా అనేక రెట్ల ఫలితాలను ఇస్తాయి. అంటే పుణ్యం అనేటటువంటిది చాలా ఎక్కువగా ఇస్తాయి. కాబట్టి పాపముల్ని క్షయింపజేసుకోవడమే కాకుండా పుణ్యాన్ని కూడా వృద్ధి చేసుకోవడానికి కార్తీక మాసం అనేటటువంటిది విశేషమైనటువంటిది. అందువల్ల కార్తీక మాసంలో చేసేటటువంటి ఏ చిన్న ఇదైనా కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి ఆ హరి సన్నిధిలో విష్ణు భగవానుడి యొక్క ఆలయంలో ఎక్కడైనా సరే భగవద్గీత పారాయణం చేసిన, లేదు తులసీ దళాలతో ఆయన్ని పూజించిన, గన్నేరు పూలతో పూజించినా కూడా విశేషమైనటువంటి ఫలితం అనేటటువంటిది ఇవ్వబడుతుందట. ప్రత్యేకించి భగవద్గీతలో 10, 11 అంటే విభూతి యోగము, విశ్వరూప సందర్శన యోగము, ఈ రెండు అధ్యాయాలని ఆయన యొక్క సన్నిధిలో కానీ లేదంటే పరమేశ్వరుని సన్నిధిలో కానీ ఎక్కడైనా కూర్చుని పారాయణం చేయటం వల్ల అటువంటి వాడు ఆ వైకుంఠంలో ఉన్నటువంటి ఆ శ్రీహరి యొక్క పాదాల చెంతకి చేరుకుని ఆ పాదాలను సేవిస్తూ ఉంటాడట. అలాగే సమస్త పాపముల నుండి కూడా వాళ్ళు విముక్తులవుతారు అని చెప్తూ మిగిలినటువంటి కాలాల్లో, మిగిలినటువంటి మాసముల్లో ఒక హోమము, ఒక పూజ ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల ఏదైతే ఫలితం వస్తుందో దానికి అనేక రెట్ల ఫలితాన్ని ఈ కార్తీక మాసంలో చేస్తే కనుక ఇచ్చేస్తున్నారు. ఇంతేకాకుండా మిగిలినటువంటి సమయాల్లో చేసినటువంటి పాపములు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక్కోసారి మనం అశౌచంగా ఉండి మనం ఏదైనా పూజలు చేయటం కానీ ఇలాంటివన్నీ కూడా కొన్ని తెలియకుండా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అశౌచానికి చాలా అర్థాలు ఉన్నాయి.
అందువల్ల అశౌచం అంటే స్నానం చేయకుండా చేయటమే కాదు, చాలా అర్థాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి అశౌచంతో తెలియకుండా కానీ తెలిసినా కానీ ఏదైనా తప్పు చేసినా కూడా అవన్నీ కూడా ఈ సమయంలో అవన్నీ కూడా ప్రక్షాళన చేసుకోవచ్చు. అలాగే ఈ కార్తీక మాసంలో విశేషించి ఉసిరిక చెట్టు దగ్గర ఆ విష్ణు భగవానుడిని పూజించడం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. అందుకని వనభోజనము అనేటటువంటిది చాలా ప్రత్యేకించినటువంటి మహాత్మ్యము కలిగినటువంటిది అని చెప్పి వనభోజన మహాత్మ్యాన్ని గురించి కార్తీక పురాణ అంతర్గతంగా చెప్తూ ఉన్నారు. వనభోజనం అంటే ఏంటంటే మనం చేసుకునేది వనభోజనం కాదు. ఇది మామూలుగా అక్కడికి చేరి పొద్దున్నే టిఫిన్లు తిని ఏదో పాటలు పెట్టుకుని ఎగిరి ఇంకా చేయకూడని పనులు ఏమైనా ఉంటే అవి కూడా చేసి అన్ని రకాలు తినేసి అక్కడ వెజిటేరియన్లు ఇంకా తినాల్సినవన్నీ కూడా తినేసి సాయంత్రం దాకా ఎగిరి గంతులేసి రావటం అది వనభోజనం కాదు. మాదేదో గ్యాదరింగ్ అంతే. అది మన సరదా కోసం మనం చేసుకునేది. అంటే శాస్త్రంలో ఏం చెప్పారంటే వనభోజనం అంటే ఏమిటంటే పొద్దున్నే ఒక బ్రాహ్మణుని పిలిచి ఉసిరి చెట్టు దగ్గర అనేక వృక్షాలు ఉన్న చోట చేసుకోవటం వనభోజనం. ఇప్పుడు ఏంటంటే వృక్షాలు ఎక్కడా లేక ఏంటంటే పరిగెడుతున్నారు అందరూ, నన్ను వెళ్ళిపోతాం, ఆ మామిడి చెట్ల కింద కూర్చుంటాం, అక్కడే ఇంకా అయిపోతుంది. అది కూడా కాదు, ఇప్పుడు హోటళ్ళల్లో కూడా వనభోజనాలు చేసేసుకుంటున్నారు. హోటళ్ళల్లో, కళ్యాణ మండపాల్లో, ఎక్కడ పడితే అక్కడే. మన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టడం చేసుకోవడం. అలా కాకుండా ఒక వన ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ నానా విధాలైనటువంటి చెట్లు ఉన్న చోట ఉసిరి చెట్టు చూసుకుని, ఉసిరి చెట్టులో కూడా ఏమన్నారంటే విష్ణువు పటం కాదు, శాలిగ్రామాన్ని పెట్టుకుని ఆ విష్ణువుని ప్రీతితో పూజ చేసుకోవటం. విష్ణువుకి పూజ చేసుకున్న తర్వాత బ్రాహ్మణునికి సరైనటువంటి దానం అది కూడా ఇచ్చేసి ఆయన్ని సంతృప్తి చేసిన తర్వాత అక్కడ చక్కగా కేవలం శాకాహార భోజనం చేయటం. ఆ రోజు మాంసాహారులు కూడా శాకాహార భోజనం చేయటం అక్కడ చేసి ఆ రోజు తప్పకుండా కార్తీక పురాణ మహాత్మ్యాన్ని ఆ ప్రాంతంలో వింటాం. ఆ చెట్ల కింద కూర్చొని భోజనం అది అయిపోయిన తర్వాత అయినా సరే కార్తీక పురాణ మహాత్మ్యాన్ని వినటం. ఇలా చేయటం అనేటటువంటిది ఈ వనభోజనము అని చెప్పి చెప్పబడింది. కానీ మనమంతా దానికి ఆపోజిట్గా మనం చేస్తూ ఉన్నాం. అటువంటి వనభోజనాలు ఎవరైతే చేస్తారో ఈ ఆచార ప్రకారం వాళ్ళు తప్పకుండా ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలా కాకుండా వాళ్ళ యొక్క పాపములను కూడా క్షయాన్ని పొందుతారు అని చెప్పి చెప్తూ ఈ వనభోజనం యొక్క మహాత్మ్యాన్ని గురించి చెప్పేటటువంటి ఒక కథని మళ్ళీ జనక మహారాజు గారికి వశిష్ఠ మహాముని చెప్తూ ఉన్నారు. అదేంటంటే పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన చక్కగా వేద వేదాంగాలన్నీ చదువుకున్నటువంటి మంచి పండితుడు, పండితోత్తముడు ఆయన. ఆయనకు ఒక కుమారుడు. వీడు పండిత పుత్ర పరమసుంఠ. వీడు అన్నీ కూడా దురాచారాలే. వీడు సరిగ్గా వేదాన్ని నేర్చుకోలేదు, సరిగ్గా శాస్త్రాన్ని అధ్యయనం చేయలేదు, ఏదైనా చేయమంటే చేసేవాడు కాదు, సంధ్యావందనం కూడా చేసుకునేవాడు కాదు, తండ్రి చెప్పినటువంటిది ఏది కూడా చేసేవాడు కాదు, అన్నీ కూడా ఆయన చెప్పిన దానికి విరుద్ధంగానే చేస్తూ ఉండేవాడు.
ఈయన అందుకని ఈ కుర్రాన్ని చూస్తూ చాలా బాధపడుతూ ఉండేవాడు. ఎందుకంటే ఒక చక్కగా ఆయనేమో అగ్నిహోత్రుడు, వీడేమో ఏది కూడా ఆచరించాడు సరిగ్గా.
మంచి పండితుడు.
అందుకని ఒకరోజు దగ్గర కూర్చోబెట్టుకుని, నాయన నువ్వు చేసేటటువంటిది సరైన పని కాదు, దీనివల్ల నువ్వు చాలా ఇబ్బందులు పడతావు, నువ్వు ఇబ్బందులు పడటమే కాదు మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెడతావు, ఎందుకంటే పాపం అనేది నీతోనే పోదు, మాకందరికీ కూడా సంక్రమిస్తుంది నువ్వు చేసేటటువంటి పాపం ఏదైతే ఉందో, అలాగే నీ ముందు తరాల వాళ్ళకు కూడా అది సంప్రాప్తిస్తుంది. కాబట్టి ఇలా ఉండకూడదురా, నువ్వు చక్కగా మంచి వంశంలో పుట్టావు, ఇవన్నీ నేర్చుకోమంటే ఏది నేర్చుకోవట్లా, సరే ఇవన్నీ నేర్చుకోకపోతే పోని ఇప్పుడు ఇంకా నేర్చుకోలేవు, కనీసం మనం ఆచరించవలసినటువంటి ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటినైనా ఆచరించు. అలాగే కార్తీక మాసం అనేటటువంటిది విశేషమైనటువంటి మాసం. కార్తీక మాసంలో కనీసం కార్తీక మాసంలో ఆచరించవలసినటువంటి ధర్మాలని ఆచరించినా కూడా అంతకుముందు నువ్వు చేసినటువంటి పాపాలన్నీ కూడా పోతాయి అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి రాబోయేటటువంటిది కార్తీక మాసం, కనీసం ఆ కార్తీక మాసం ఒక్క నెల నేను చెప్పినట్టుగా ఉండరా, నేను చెప్పినట్టుగా చేయరా అని చెప్పి కూర్చోబెట్టి దగ్గర కూర్చొని చెప్తున్నాడు. ఆ కుర్రాడు అన్నాడు, నేను నువ్వు చెప్పేది అసలు విన్నే విన్ను, అయినా కార్తీక మాసం ఏంటి, అప్పుడు వచ్చే ఫలితం ఏంటి, ఎవడు చూశాడు ఎవడు చూడలేదు, నాకు అవన్నీ అక్కర్లేదు, ఇప్పుడు నా ఎంజాయ్మెంటే నాకు ముఖ్యం, అందువల్ల నేను కార్తీక మాసం లేదు ఏమీ చేయను, నువ్వు నాకేం చెప్పొద్దు అని చెప్పి వాడు చిరాకు పడ్డాడు. దాంతో ఈ తండ్రి పాపం నానా విధాలుగా నచ్చ చెప్పాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు కానీ వినట్లేదు. దాంతో ఆయనకి కోపం వచ్చి, నేను చెప్తున్నా కూడా నువ్వు వినకుండా నీ సుఖం కోసమే నువ్వు చూసుకుంటూ శారీరక సుఖాన్నే లెక్కేసుకుంటూ నేను చెప్పినటువంటి చిన్న చిన్న విషయాలను కూడా పాటించనని చెప్తున్నావు కదా, ఇలా చేస్తున్నటువంటి నువ్వు మూర్ఖుడివైపోయి ఒక చుంచు ఎలుగ్గా పడుండు అని చెప్పి వెంటనే శాపించాడు. శపించంగానే ఇంత పండితోత్తముడు కాబట్టి మరి వెంటనే ఆయన శాపం అనేది ఫలించి తీరుతుంది. వెంటనే వాడు ఎలకైపోయాడు. ఎలకైపోతూ వెంటనే ఆయన కాళ్ళ మీద పడి, ఇంత ఘోరంగా శపిస్తావా, కన్న కొడుకుని కూడా ఇలా శపిస్తావా, సరే శపించావు, సరే దీనికి ఏదైనా నిష్కృతి ఏంటి చెప్పు అన్నాడు. ఆయన అన్నాడు, నీకు నిష్కృతి లేదు, ఎందుకంటే మంచి విషయాన్ని చెప్తున్నా నువ్వు వినడానికి కూడా సిద్ధపడలేదు, కాబట్టి దీనికి నిష్కృతి ఏంటంటే ఎప్పుడైనా సరే నువ్వు మళ్ళీ కార్తీక పురాణాన్ని కానీ ఆ పురాణ మహాత్మ్యాన్ని కానీ నువ్వు కనుక శ్రద్ధగా వింటే నీకున్నటువంటి ఈ చుంచులకు రూపం పోయి మళ్ళీ నువ్వు మామూలు రూపాన్ని పొందుతావు, అప్పటిదాకా ఇలాగే పడుండు అని చెప్పి శపించాడు. సరే వీడు చుంచెలక అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ ఉండేటువంటి ఇది లేదు కాబట్టి, ఎందుకంటే వాడికి మరి ఆహారం అది దొరకాలి కదా, ఇంట్లో అయితే ఎవరో ఒకళ్ళు ఎలుకలు కొని పెడతారు, పట్టుకుంటారు, చంపేస్తారు. అందుకని పోయాడు, అటు నుంచి పోయాడు. పోయి ఒక వన ప్రాంతంలోకి వెళ్ళిపోయి అక్కడ జీవనం సాగిస్తున్నాడు, బతుకుతూ ఉన్నాడు అక్కడ. ఇలా ఉండగా ఒకసారి విశ్వామిత్ర మహర్షి కార్తీక మాసంలో వాళ్ళందరూ కూడా ఎక్కడైతే ఈ చుంచిలకగా పడి ఈయన ఒక చెట్టు త్వరలో ఉన్నాడో ఆ ప్రాంతానికి విశ్వామిత్ర మహర్షి తన శిష్యులందరితో కలిసి వచ్చాడు. వచ్చిన తర్వాత అక్కడ చక్కగా ఒక సరస్సు ఉంది దగ్గరలో. వెంటనే వీళ్ళందరూ కూడా ఆ సరస్సులో స్నానం చేశారు. స్నానం చేసిన తర్వాత కూర్చున్న తర్వాత ఆ చెట్టు కింద కూర్చుని వీళ్ళు ఏమనుకున్నారంటే కార్తీక పురాణాన్ని ఆ రోజు చెప్పాల్సినటువంటి అధ్యాయం ఏదో అది విశ్వామిత్ర మహర్షి చెప్తాడు, ఈ వీళ్ళందరూ కూడా వింటారు అని చెప్పి అనుకున్నాడు. అని ఆయన కరెక్ట్గా మొదలుపెట్టే సమయానికి అడవిలో భిల్లుడు ఒకడు, అంటే వాడు వేటగాడు, కనిపించినటువంటి జంతువుల్ని చంపేసి తినేస్తుంటాడు. కొంచెం క్రూరంగా ఉంటారు భిల్లులు అనేటటువంటి వాడు, క్రూరులు. అటువంటి వాడు వచ్చాడు. వాడు వచ్చి వెంటనే అన్నాడు, ఇవాళ నాకు జంతువు దొరకపోయినా మీరు దొరికారు, మీలో ఎవరినో ఒకళ్ళని చంపేసి తీసుకెళ్ళిపోతాను నేను. ఎలాగో వీళ్ళెవరు ప్రతిఘటించలేరు, అందరూ కూడా అక్కడ ఉన్నది అందరూ కూడా విశ్వామిత్రులు, మిగిలినటువంటి బ్రాహ్మణులు వీళ్ళే ఉన్నారు అని చెప్పి వీడిదిగా మాట్లాడాడు. అనగానే శిష్యులతో ఇంకా వాడు విశ్వామిత్రుడిని గురువుగారి దగ్గరికి వెళ్ళా. వెంటనే ఆ శిష్యుడు అన్నాడు, సరే నువ్వు అలా చంపేటైతే చంపేద్దు, కానీ మేము చాలామంది ఉన్నాం, ఎవరు కావాలో నువ్వు సెలెక్ట్ చేసుకున్నాం, మా గురువుగారి దగ్గర మా గురువుగారిని పరిచయం చేస్తా అని నేను విశ్వామిత్రుడి దగ్గరికి తీసుకొచ్చాడు. విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చి వీడు అదే అడుగుదాము, ఒక శిష్యుని చంపేస్తానని చెప్పి అడుగుదాం అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే విశ్వామిత్రుని చూశాడో ఆయన యొక్క తేజస్సు, ఆయన యొక్క ఇది చూడంగానే వీడు వెంటనే మనసు మారిపోయింది. మారిపోయి ఎవరైనా చంపేస్తామని అడుగుదాం అనుకున్నాడు. వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడ్డాడు. కాళ్ళ మీద మహానుభావ, నా తప్పు తెలుసుకున్నాను, ఇన్నాళ్ళు కూడా నేను జీవహింస చేస్తూ బతికేవాడిని, ఇవాళ ఒకరిని చంపేద్దాం అనుకున్నాను మీలో ఎవరో ఒకళ్ళని, కానీ ఎందుకో ఒక్క నిమిషం మీ శిష్యుడు ఇలా మిమ్మల్ని పరిచయం చేస్తా అనేసరికి మళ్ళీ నీ దగ్గరికి వచ్చాను. ఈ లోపలే నా మనసంతా మారిపోయింది, మీ దర్శనం చేసుకోగానే ఇంతగా మార్పు చెందాను నేను, ఎందుకని ఇలా నాలో మార్పు వచ్చింది అన్నాడు. అయినా ఎప్పుడైనా సరే సత్సంగం అనేటటువంటిది కానీ, సత్పురుషుల యొక్క దర్శనం అనేటటువంటిది కానీ చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. బహుశా అదే నీకు కలిగి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేద వేదాంగాలు చదువుకున్నటువంటి వాళ్ళు, ఇక్కడ పిల్లలందరూ కూడా, కాబట్టి అందుకే నీలో ఇటువంటి మార్పు వచ్చింది. మంచిది నాయన, కూర్చో, మేము కార్తీక పురాణాన్ని చెప్పుకుంటాం ఇప్పుడు, నువ్వు కూడా శ్రద్ధగా విను అని చెప్పి అన్నాడు. వాడు అన్నాడు, తప్పకుండా వింటాను, ఎందుకంటే మిమ్మల్ని చూడంగానే నా మనసు అంతా మారిపోయింది కాబట్టి ఇప్పుడు ఏదో నాకు ఆనందంగా ఉంది, నేను కూడా విని తరిస్తాను అని చెప్పి కూర్చున్నాడు. ఇదంతా కూడా ఆ త్వరలో కూర్చున్నటువంటి ఎలక చూస్తుంది. ఎలక చూస్తూ ఏదో ఈయన చెప్తా అంటున్నాడు, రోజు వీడిని చూస్తూ ఉంటుంది, బిల్లుడు అక్కడక్కడే తిరుగుతుంటాడు, వీడు చూస్తూ ఉంటుంది ఆ ఎలక. వీడింత మారిపోవటం ఏంటి, ఈయనేం చెప్తాడు, వాడంత విన్నానన్నాడు, ఆయన చూడంగానే వాడెలా మారిపోయాడు అసలు, ఏదో ఇదేదో ఈయన ఏం చెప్తాడో నేను కూడా వింటానని చెప్పి అక్కడే దగ్గరగా కూర్చుని అది కూడా వినడం మొదలుపెట్టింది. సరే, ఆ రోజు చెప్పాల్సినటువంటి అధ్యాయం నా కార్తీక మాసము, ఆ రోజు చెప్పాల్సినటువంటి దాన్ని అంతా కూడా చెప్పాడు.
ఎప్పుడైతే ఆయన చెప్పడం పూర్తి అయిందో ఈ ఎలుకగా ఉన్నటువంటి వాడు వెంటనే పిల్లవాడిగా మారిపోయాడు. లేచి వెంటనే అతను కూడా ఆ విశ్వామిత్రుడి యొక్క పాదాల మీద పడ్డాడు. పడి చెప్పాడు, స్వామి, ఈ రోజుతో నాకు పాపం నిష్కృతైంది. నేను ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి వాడిని, ఏ ధర్మాన్ని పాటించలేదు, పూర్తిగా దురాచారుణ్ణి. తండ్రి కోపంతో శపించాడు. మా తండ్రి శాపం వల్లే నేను చుంచులుకుగా ఈ త్వరలో పడున్నాను. ఇవాళతో నా శాపం నుంచి నాకు విమోచనం కలిగింది. దానికి కారణం మీరే మహానుభావులు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు నన్ను మీ గణంలో, మీ శిష్యగణంలోకి తీసుకోండి. నేను కూడా మీతో వస్తూ చక్కగా తీర్థయాత్రలు అవన్నీ కూడా చేస్తూ తరించిపోతానన్నాడు. ఆయన అన్నాడు, మళ్ళీ తిరిగి నువ్వు జన్మను మళ్ళీ నువ్వు మానవ రూపాన్ని పొందావు కదా, మొట్టమొదటి వెళ్ళి నీ తండ్రికి కనిపించు. తండ్రికి కనిపించి తండ్రికి చెప్పు జరిగింది. ఆ తర్వాత నువ్వు అప్పుడు కూడా నువ్వు రావాలనుకుంటే తప్పకుండా నా దగ్గరికి రా, నేను నిన్ను ఆదరిస్తాను. ఎందుకంటే నీ తండ్రే గొప్ప పండితుడు, అలాంటి వాడి దగ్గర నేర్చుకోవటానికి చాలా ఉంది, ముందర అవన్నీ నేర్చుకో, ఆ తర్వాత నా దగ్గరికి వద్దు కానీ అని వాడిని తిరిగి ఆశీర్వదించి పంపించేశాడు. ఆ రకంగా వాడు వెళ్ళిపోయి తండ్రి దగ్గరికి వెళ్ళి అప్పుడు వాడు తను తప్పు తెలుసుకున్నాడు కాబట్టి సకల శాస్త్రాన్ని నేర్చుకుని తను కూడా గొప్ప పండితుడై చివరికి మంచి జన్మల్ని ఎత్తి వాడు కూడా భగవంతుని చేరుకున్నాడు. కాబట్టి ఇలా ఎవరైతే కార్తీక మాసంలో ఆ వనభోజనాన్ని చేస్తారో, వనభోజనం చేసి ఎవరు శ్రద్ధాభక్తులతోటి ఈ కార్తీక పురాణాన్ని పఠిస్తారో వాళ్ళందరూ కూడా తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే ఈ కార్తీక వ్రతం అనేటటువంటిది ఆచరించదగినటువంటిది అని చెప్పి నాకు బ్రహ్మగారు చెప్పారు. ఇది వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే, నాకు బ్రహ్మగారు చెప్తున్నారు కాబట్టి నువ్వు కూడా దాన్ని ఆధారంగా చేసుకుని చక్కగా పురాణాల్ని చదవటం కానీ వినటం కానీ ఇవన్నీ కూడా నేర్చుకో. ఎవరైతే కార్తీక పురాణాన్ని చదువుతారో, ఎవరైతే కార్తీక పురాణాన్ని గురించి శ్రవణం చేస్తారో, ఎవరైతే కార్తీక పురాణాన్ని గురించి చెప్తారో వాళ్ళందరూ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. కాబట్టి నువ్వు కూడా అటువంటి పురాణాలని వాటిని వినేటటువంటి బుద్ధిని ఉంచుకో. అలా చేస్తే కనుక నీకు కూడా పుణ్యగతులు కలుగుతాయని చెప్పి జనక మహారాజు గారికి వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నాడు. ఈ రకంగా మనం కార్తీక మాస మహాత్మ్యంలోని 5వ అధ్యాయాన్ని సంపూర్ణం చేసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు, స్వస్తి.